పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. పండ్ల రేట్లు, కొబ్బరికాయల రేట్లు ఒక్కసారిగా పైపైకి. ప్రతి ఇంట్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలంటే ముఖ్యంగా హిందువుల ఇంట్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖచ్చితంగా కొబ్బరికాయ, అరటిపళ్ళు అవసరం. వీటితో పాటు ఇతర పళ్ళైన యాపిల్, సీతాఫలం, బత్తాయి ఇలా రకరకాల పళ్ళు అవసరమవుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో విరివిగా వాడుతూ ఉంటారు. ఇక ఏడాది శ్రావణ మాసం ఎటు వచ్చేసింది. శ్రావణ మాసం మరో 20 రోజుల పాటు ఉండనుంది. ఈ నేపథ్యంలో శ్రావణ మాసం వ్రతాలకు, నోములకు, పూజలకు కొబ్బరికాయ, అరటి పండ్ల దగ్గర నుంచి ఫలాలు అవసరమవుతాయి. ముఖ్యంగా పండ్లు లేని పూజా కార్యక్రమం ఉండనే ఉండదని చెప్పాలి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మార్కెట్లో పండ్ల రేట్లు ఒక్కసారిగా పెరుగుతున్నాయి. కొన్ని ఫలాల రేట్లు తక్కువ ఉన్నప్పటికీ కొన్ని పండ్ల రేట్లు మాత్రం ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా కొబ్బరి బొండాలు, కొబ్బరికాయల రేట్లు మాత్రం అమాంతం పెరుగుతూ వస్తున్నాయి. బహిరంగ మార్కెట్లో కొబ్బరికాయల ధరలు పెరుగుతూ వస్తున్నాయి. ఒక్క మినిమం సైజు కొబ్బరికాయ ధర 50 రూపాయల పైనే ఉంటుంది. ఇక మాక్సిమం సైజ్ కొబ్బరికాయ ద్వారా 70 రూపాయల వరకు పలుకుతుంది. ఇదే రైతు బజార్లో చేసుకుంటే 30 నుంచి 40 రూపాయల వరకు పడుతుంది. అయితే రైతు బజార్కి ఎక్కువగా కొబ్బరికాయలు రావడం లేదని ఎస్టేట్ ఆఫీసర్ వరహాలు వివరిస్తున్నారు. ఎంవీపీ రైతు బజార్కు దాదాపుగా 2 వారాల నుంచి కొబ్బరికాయలు రావడం తగ్గిందని అంటున్నారు. దీనికి కారణాలను ఆయన వివరిస్తున్నారు. వాస్తవానికి విశాఖపట్నం అటు ఉద్దానం నుంచి కొబ్బరికాయలు ఎక్కువగా వస్తుంటాయి. కొబ్బరి బండాలు కూడా ఉద్దానం ప్రాంతం నుంచి వస్తుంటాయి. ఉద్దానంలో ఎక్కువగా కొబ్బరి చెట్లు ఉన్న నేపథ్యంలో ఉద్దానం అటు ఒడిశా ప్రాంతాల నుంచి ఎక్కువగా ఇక్కడికి దిగుమతి అవుతూ ఉంటాయి. దీని తర్వాత ఉద్దానం ఉన్న కాస్త పెద్దదే అయినప్పటికీ కోనసీమ నుంచి కూడా కొబ్బరికాయలు వస్తుంటాయి. కోనసీమ నుంచి ఎక్కువగా సరఫరా అయ్యే విశాఖపట్నం రైతు బజార్లో ఉంటాయి. ఇవి కూడా ఈ మధ్య తగ్గుదల కనిపిస్తుందని ఈవో అంటున్నారు. ముఖ్యంగా కోనసీమ కొబ్బరికాయలు కాస్త చిన్న సైజు ఉన్నప్పటికీ రుచికి బాగానే ఉంటాయని, అందుకే కోనసీమ నుంచి ఎక్కువగా దిగుమతి చేసుకుంటున్నామని అంటున్నారు. ఉద్దానం నుంచి ఎక్కువగా కొబ్బరి బొండాలు అలాగే కొబ్బరికాయలు పెద్ద సైజులో లభిస్తాయని, అవి కూడా ఈ మధ్య రావడం తగ్గిందని అంటున్నారు. కొద్ది రోజుల పాటు ఉద్యానవన పంట అయిన కొబ్బరి పంట తగ్గుతూ వస్తుందని ఆయన వివరించారు. ఈ ఏడాది శ్రావణ మాసంలో ఇలా జరగడం ఇదే మొదటిసారి అంటున్నారు. చిన్న సైజు కొబ్బరికాయలు కూడా రైతు బజార్లో లభ్యం కావడం లేదని వివరిస్తున్నారు. కొన్ని కౌంటర్లో కొబ్బరికాయల రేట్లు పెంచక తప్పడం లేదని అంటున్నారు. అటు పండ్ల ధరలు కొంత రైతు బజార్ అందుబాటులో ఉన్నాయని వివరించారు. మిగతా పళ్ళైన యాపిల్ ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి అవుతున్నప్పటికీ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సీతాఫలం, మామిడి పళ్ళు అందుబాటులో ఉన్నాయని వివరించారు. బత్తాయి కూడా ఇతర ప్రాంతాల నుంచి వస్తుందన్నారు. అరటి పళ్ళు కూడా ప్రస్తుతం చౌకగానే ఉన్నాయని వివరించారు. ఎవరైనా పళ్ళు కొనాలనుకుంటే శ్రావణ మాసంలో రైతు బజార్లో కొనుక్కోవడమే మంచిదని ఆయన వివరించారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.